శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. శాకంబరిగా మనకి అమ్మవారు ఈ మాసంలోనే దర్శనమిస్తారు, ఆషాఢ మాసంలోనే. శాకం అంటే కూరగాయలు, ఆకుకూరలు, కూరగాయలు. మరి ముఖ్యంగా మనకి మొట్టమొదటిగా శాకంబరి అలంకారం అనంగానే గుర్తుకొచ్చేటటువంటిది ఇంద్రకీలాద్రిపై ఉన్నటువంటి బెజవాడ అమ్మ. అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మ, మూలపుటమ్మ, సురారులమ్మ, ఆ తల్లి కనబడుతుంది మనకి. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం ఏ విధంగా అందరిపైన ఉన్నది అనే దానికి కూడాను ఈ శాకంబరి అలంకారం అని చెప్తారు. శాకంబరి అలంకారము చేయటంతో పాటుగా వైదిక కమిటీ వారు మొట్టమొదటిగా అక్కడ అమ్మవారికి ఆషాఢ సార అనేటటువంటిది ఇస్తారు. ఇచ్చిన తర్వాత మనకి ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం నుంచి కూడాను, తెలంగాణ నుంచి బంగారు బోనం అనేటటువంటిది కూడా తీసుకువెళ్ళటం జరిగింది మన 14వ తేదీన. ఆగస్టు 4వ తేదీ వరకు కూడా అమ్మవారికి shakambari utsavalu జరుపుతారు. ఈ shakambari utsavalu జరపటంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి అని అంటే, ఇక్కడ ఒక కథ చెప్తారు పెద్దలు. దుర్గముడు అనేటటువంటి రాక్షసుడు ఉన్నాడు. ఆ రాక్షసుల పని ఏమిటండి? అందరూ రాక్షసులు మంచివాళ్ళు ఉన్నారా అంటే మంచివాళ్ళు ఉన్నారు, చెడ్డవాళ్ళు ఉన్నారు. ఈ దుర్గముడు అనేటటువంటి రాక్షసుడు ఏం చేశారంటే, ఈ బ్రాహ్మణులు ఎవరైతే చేస్తున్నారో వీళ్ళు చేసేటటువంటి యజ్ఞ యాగాది క్రతువులన్నిటినీ కూడాను నాశనం చేయాలి అని చెప్పి వేదాలని అన్నిటినీ కూడా తీసుకొని వెళ్ళిపోతాడు. వీళ్ళ దగ్గర ఉన్నటువంటి వాంగ్మయాన్ని అంతా కూడా తీసుకొని వెళ్ళిపోతాడు. ఎప్పుడైతే వీళ్ళ దగ్గర ఉన్నటువంటి మంత్రం అంతా వెళ్ళిపోయిందో ఈ బ్రాహ్మణులందరూ మంత్రాలన్నీ కూడా మర్చిపోయారు. మంత్రాలన్నీ కూడా లేకుండా ఉండేసరికి ఏమైపోయింది, ఎక్కడైతే యజ్ఞయాగాది క్రతువులు జరుగుతూ స్వాహాకారాలు జరుగుతూ ఆజ్యం వేస్తారో ఈ ఆజ్యం అంతా కూడాను దేవతలకు ఆహారం. దేవతలకి ఆహారం తీసుకొని ఆ దేవతలంతా కూడాను మేఘాల ద్వారాను వర్షిస్తే ఆ వర్షం ద్వారాను నేల అంతా కూడా పచ్చగా అయితే ఆ తర్వాత మనకి పంటలు పండి దేశమంతా కూడా సుభిక్షంగా ఉంటుంది, ప్రజలంతా కూడాను సురక్షితంగా ఉంటారు, ఆకలి అనేటటువంటి బాధలు లేకుండా. కానీ ఈ రాక్షసుడు దుర్గముడు అనేటటువంటి రాక్షసుడు తీసుకొని వెళ్ళిపోయాడు. ఇక్కడ యజ్ఞయాగాది క్రతువులు లేవు, ఆ దేవతలకు హవిస్సు లేదు, దేవతలకు హవిస్సు లేకపోవటం వల్ల వర్షాలు లేవు, వర్షాలు లేకపోవటం వల్ల పంటలు పండట్లేదు, పంటలు పండకపోవటం వల్ల ఏమైంది, అంతా కూడా కరువు నష్టం అనేటటువంటిది వచ్చింది. ప్రజలందరూ కూడాను ఆకలి దప్పులతో అల్లాడిపోతూ ఉన్నారు.
అటువంటి సమయంలో ఇప్పుడు మనకు ఆకలేస్తుందే అని అంటే చిన్న పిల్లలప్పుడైతే ఆ అమ్మ మనకి తెలుసు, అమ్మ మనకి ఎప్పుడు ఏది పెట్టాలో అప్పుడు ఆ సమయానికి మనకు ఆహారం పెడుతుంది. ఎంత పెద్దవాళ్ళమైనా కూడాను ఏమ్మా నీకు ఆకలేస్తుందా, రా నీకు ఇది ఇష్టం కదా అని చెప్పి ఎప్పుడన్నా మనం వెళ్ళినప్పుడు కూడా అమ్మ మనకు అదే పెడుతుంది కదా. మరి మనందరము కూడాను ఆ తల్లి బిడ్డలమే కదా మనం, ఆ తల్లి బిడ్డలమే కదా మనం. ఆ తల్లికి తెలుసు కదా ఇంతమంది నా బిడ్డలు బాధపడుతున్నారని చెప్పి ఆమె ఏం చేసుకొని వచ్చిందట, శాకాలన్నీ కూడా కూరగాయలన్నిటినీ కూడా అలంకరించుకొని వచ్చి ఇక్కడ కరువు ఉండకూడదు, నా బిడ్డలు ఎవరు కూడాను ఆకలితో ఇబ్బంది పడకూడదు అని చెప్పి అనుకొని అమ్మ రావటం జరిగింది. అలా వచ్చినటువంటి అమ్మవారికి కోసమని అమ్మవారి ద్వారా ప్రజలందరూ కూడాను ఆహారాన్ని స్వీకరించి వాళ్ళందరూ కూడా తిరిగి ఆ దుర్గముడు అనేటటువంటి రాక్షసుణ్ణి అమ్మ సంహరించటం వల్ల ఆ తర్వాత అమ్మవారు ఇచ్చినటువంటి అనుజ్ఞతో తిరిగి వీరందరూ కూడాను యజ్ఞయాగాది క్రతువులు చేయటము, యజ్ఞయాగాది క్రతువులు చేయటం ద్వారా తిరిగి అవిషి ఇవ్వటం, అవిషి ఇవ్వటం ద్వారా పంటలు పండటం, పంటలు పండటం ద్వారా దేశమంతా కూడా ప్రజలంతా కూడా సుభిక్షంగా ఉండటం అనేటటువంటిది జరిగింది. అందుకు కృతజ్ఞతగా ప్రతి సంవత్సరం కూడాను అమ్మవారికి శాకంబరి అలంకారం అనేటటువంటిది చేయటం జరుగుతుంది అని చెప్తారనమాట. ఈ శాకంబరి అలంకారం రోజున అమ్మవారికి ఇప్పుడు చెవలో పెట్టారనుకోండి, అమ్మవారికి బంగారు చెవలో పెడతారు కదా, కానీ అలా కాదు, కూరగాయలతోనే గాజులు, చెవలవి ఏవైనా సరే, బుట్టలు, కమ్మలు అన్నీ కూడాను, చీర, జాకెట్టు అన్నీ కూడాను, అమ్మవారికి వస్త్రాలు కూడాను ఈ ఏవైతే కూరగాయలు ఉన్నాయో ఆ కూరగాయలతోనే అమ్మవారికి అలంకరణ చేయటం జరుగుతుంది. అంటే ఇప్పుడు కృతజ్ఞతగా అమ్మవారికి మనం సమర్పించుకోవటం. మరి ఏమండి ఇది బాగుంది, ఈ కూరగాయలన్నీ కూడా ఇలా పెట్టారు కదా, మరలా తిరిగి వీటిని ఏం చేస్తారు అనే అనుమానం మనకు వస్తుంది. ఏం చేస్తారు అంటే వాటిని అంతటి కూడా తీసుకొని చక్కగా కదంబంలాగా చేసి ప్రసాదంలాగా చేసి అందరికీ కూడాను వితరణ చేస్తారు. ఆ ప్రసాదాన్ని ఎవరైతే స్వీకరిస్తారో వారికంతా కూడాను ఆయురారోగ్యాలు ఉంటాయని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. అమ్మవారి యొక్క అనుగ్రహం మనందరిపైన ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి.